భారత రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం నారాయణంపేటలో సోమవారం అంబేద్కర్ నగర్ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
ఈరోజు మనము అంబేద్కర్ జయంతిని అనేది కొనియాడుతున్నాము. అనుకోకుండా ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గతంలో చాలాసార్లు చెన్నకేశవులు పెద్ద ఆయన నన్ను పిలవడం జరిగింది. నేను కూడా రాలేనేమో అని అనుకుంటున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల రాలేనన్నాను. కానీ ఆ టయానికి నేను రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అంబేద్కర్ నగర్ అనేది మనకు నేమ్ బోర్డు అనేది ఓపెన్ చేశారు, ఆవిష్కరణ చేశారు. చాలా సంతోషము. నా పంచాయతీలో ఇలాంటి కార్యక్రమం జరుగుతుందంటే నేను చాలా సంతోషపడుతున్నాను. మార్గంగా మనం కానీ తీసుకోగలిగితే మన జీవితాలు కూడా మార్పు చెందేదానికి ఛాన్స్ ఉంటుంది. అట్లాగే మనము కూడా రాబోయే తరానికి కూడా ఒక మార్గదర్శిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ చదువుకునేటప్పుడు ఆయన స్కూల్లో కూడా ఆయన్ని ఎంటర్ అంటే లోపలికి రానియలేదు, బయట ఉండే ఆయన చదువుకున్నారు. అట్లాగే ఆయన ఫీజులకు కానీ వాటికి కానీ వాళ్ళ భార్య ఎంతో కష్టపడి కూలి పనికి పోయి మూట కట్టి ఆయనకు పంపించడం జరిగింది. కొన్ని సందర్భాలలో బిడ్డలు చనిపోయినా కానీ ఆయన రాలేని స్థితిలో ఉన్నారు. ఎందుకు? మన ప్రజల కోసం, మన జాతి కోసం. అట్లాగే ఒక కేసు ఆయన వాదిస్తూ ఉన్నారు, లాయర్గా ఉన్నారు కాబట్టి ఆ టైంలో ఆయనకు చిన్న మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసుకొని కూడా ఆయన పక్కకి జోబులో పెట్టుకున్నారు. తర్వాత విరామ సమయంలో జడ్జి గారు అడిగితే, లేదు నా భార్య చనిపోయిందన్నారు. ఎందుకు పోలేదని అడిగితే, ఎంతో నెంబర్లు ఉన్నారమ్మా, వాళ్ళందరినీ విడిపించేదానికి నా భార్య పోయినా ఆమె రాలేదు కదా, కానీ వీళ్ళ కోసం నేను ఇక్కడ ఉండాలి కాబట్టి ఈ సమయాన్ని నేను కేటాయించుకున్నాను. అలాంటి గొప్ప మేధావి అంబేద్కర్. అలాంటి ఆయన జీవిత చరిత్ర, ఆయన కుటుంబం మొత్తం మనకు ధారపోశారు. ఈ జాతికి, ఈ ప్రజల కోసం ఆయన ఉన్న వాళ్ళందరికీ మేధావి శక్తి కలిగిన రాజ్యాంగ సవరణ చేయగలిగారు. కాబట్టి మనం ఈరోజు ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళము మనమందరము ఉపయోగించుకున్నాము. అట్లాగే స్త్రీలకు ప్రత్యేక యొక్క కొన్ని నియమాలు నిబంధనలు కూడా పెట్టారు. ఆ పెట్టడం వలన ఈరోజు అక్షరాస్యతలోని కొంతవరకైనా స్త్రీలు ముందుకు రాగలిగారు. అన్ని పాత్రల్లో కూడా స్త్రీలు ముందుకు వస్తూ ఉన్నారు. ఎన్నో స్త్రీలకు కూడా చాలా అవకాశాలు, స్వేచ్ఛ విధానాలు ఇవ్వడం వల్లనే ఈరోజు నేను మీ ముందు ఉండగలుగుతున్నాను. అట్లాగే నా కుటుంబం విషయంలో నేను చదువుకున్నప్పుడు ఇంటర్మీడియట్ మ్యారేజ్ అయినప్పుడు నా భర్త నాకు సపోర్ట్ చేయబట్టే వల్లే ఈరోజు రాజకీయ వ్యవస్థలోకి నేను అడుగు పెట్టగలిగాను. అట్లాగే మరింత మంది కూడా చాలామంది కూడా ముందుకు రావాలని కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, కమిటీ మెంబర్లకి నా ధన్యవాదాలు.